మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చంద్ యాదవ్. ప్రస్తుతం ఎక్కడ విశాఖలో ఎక్కడ విన్నా, ఏ నోట విన్నా Yoga Yoga Yoga. సో యోగాకు సంబంధించి ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో సువిశాల సాగర తీరంలో Yoga నిర్వహించేందుకు ఇప్పటికే ఆ, ప్రతిష్టాత్మకమైన చర్యలు అయితే చేపడతా ఉన్నారు. అందులో భాగంగానే విశాఖలో నిర్వహించే Yoga డేకి ఒక దశ దిశ ఆ, ఉండే విధంగా కూడా దేశ ప్రధాని సైతం విశాఖ విచ్చేస్తున్నారు. విశాఖలో జరిగే యోగాను ఒక రికార్డు క్రియేట్ చేసేందుకు గిన్నీస్ వరల్డ్ రికార్డు సభ్యులు కూడా ఇప్పటికే విశాఖ చేరుకున్నట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే విశాఖలో సువిశాల సాగర తీరంలో సుమారు మూడు నుంచి మూడున్నర లక్షల మేర ప్రజలందరూ కూడా Yoga చేసేందుకు అధికారులు అయితే ఏర్పాటు చేశారు. మరోవైపు ఏదైతే ఉందో ట్రైబల్ స్టూడెంట్కి సంబంధించి సుమారు ఇరవై ఐదు వేల మందితో ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో ఇరవై ఐదు వేల మంది ట్రైబల్ స్టూడెంట్స్తో సూర్య నమస్కారాలు చేసి అది కూడా ఒక గిన్నీస్ రికార్డు క్రియేట్ చేసేందుకు ఇప్పటికే విశాఖ ఆ, సంబంధించిన అధికారులు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. అసలు ఏంటి ఈ సూర్య నమస్కారాలు, సూర్య నమస్కారాలు ఎన్ని ఉన్నాయి, ఇవి చేయడం వల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ Yoga ఆ ట్రైనర్ ఆ, అరుణా మురారి గారు ఉన్నారు. సో ఆ, అసలు మేడం, సూర్య నమస్కారాలు ఎన్ని ఉంటాయి, అవి చేయటం వల్ల ఉపయోగాలు ఏంటో ఒక్కసారి ఆ, ట్రైనర్ చేసి చూపించే చూపిస్తారా మాకు?
తప్పకుండా అండి. సూర్య నమస్కారాలు మొత్తం పన్నెండు ఉంటాయి. సో ఆరు ఆసనాలు కుడివైపు, మరో ఆరు ఆసనాలు ఎడం వైపు, మొత్తం కలిపి పన్నెండు ఉంటాయి. సో ఒక సెట్ అంటే రెండు పన్నెండు ఇరవై నాలుగు ఆసనాలు వేసినప్పుడు ఒక సెట్ అవుతుంది. సో నేను మీకు వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
రైట్. సో ఇప్పుడు ఏదైతే ఉన్నదో Yoga ట్రైనర్ అరుణ మురారి గారు అయితే ఇప్పుడు ఏదైతే ఉన్నదో సూర్య నమస్కారాలు ఏ విధంగా చేస్తారో, ఏ ఆసనం ఏ విధంగా వేయాలి, ఏ ఆసనం యొక్క ఉపయోగాలు కూడా మనకు చెప్తా ఉన్నారు. సో ఒక్కసారి మనం ఈ ఆసనాలు ఏ విధంగా వేస్తారో, ఏ ఆసనం తాలూకా ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో ఆ, చెప్పే ప్రయత్నం అయితే చేస్తారు.
మొదటిగా ప్రాణామాసన నమస్కార ముద్ర, హస్త ఉత్తాసన చేతులు పైకెత్తటం, పాద హస్తాసన ముందుకు వంగి మోకాళ్ళు తాకటం, అశ్వ సంచలనాసన కాళ్ళు వెనక్కి తీసుకెళ్లడం, దండాసన పుషప్ స్థితి, అష్టాంగ నమస్కార ఎనిమిది అవయవాలతో భూమిని తాకటం, భుజంగాసన కోబ్రా ముద్ర, పర్వతాసన పర్వత మాదిరిగా శరీరాన్ని ఎత్తటం, అశ్వ సంచలనాసన మళ్ళీ కాళ్ళు ముందుకు తీయటం, పాదహస్తాసన, హస్త ఉత్తానాసన, ప్రాణామాసన.
సో మొత్తానికైతే ఇప్పుడు ఏవైతే సూర్య నమస్కారాలు ఉంటాయి మొత్తం అన్నీ కూడా అయిపోయినట్టేనే కదా? సో మొత్తం పన్నెండు చేశారు.
అంతేనండి, ఇవి సూర్య నమస్కారాలండి. పన్నెండు చేసాము.
సో దీనివల్ల ఉపయోగాలు ఏముంటాయి సూర్య నమస్కారాలు చేయటం వల్ల?
సూర్య నమస్కారాలు చేయటం వల్ల బాడీ ఫ్లెక్సిబిలిటీ వస్తుందండి. ఒక్కొక్క ఆసనం ఒక్కొక్క బాడీ ఆర్గాన్ మీద, పార్ట్ మీద ప్రెషర్ అనేది పడుతుంది. సూర్యోదయం టైంలో మనం చేయటం వల్ల మెయిన్ గా మనం చాలా మంది లేట్ గా పడుకోవడం, లేట్ గా నిద్ర లేవడం, ఇలాంటి కల్చర్కి అలవాటు పడిపోవడం వల్ల ఉదయం మనం ఈ సూర్య నమస్కారాలు అనేది చేయటం వల్ల విటమిన్ బి ట్వెల్వ్ అనేది మనం పొందగలుగుతాము.
ఓకే, సో ఈ సూర్య నమస్కారాలు నిజంగా మీరు చెప్పినట్టు ఎర్లీ అవర్స్లో చేయడం వల్ల ఆ సూర్యుని తాలూకా కాంతి ఏదైతే ఉందో డి విటమిన్, అదేవిధంగా బి ట్వెల్వ్ విటమిన్ కూడా బాడీకి వస్తుంది.
అవునండి,
సో అట్లా కాకుండా ఈ సూర్య నమస్కారాలతో పాటు ఇంకా ఎటువంటి ఎక్సర్సైజ్ అంటే ఎటువంటి Yoga చేయడం వల్ల మనకు ప్రశాంతత కానీ బాడీకి ఆరోగ్యంగా ఉండేందుకు ఎటువంటి ఉపయోగపడతాయి?
యోగాసనాలు చాలా ఉన్నాయండి. సో ప్రతి ఆసనం మనకి చాలా ఉపయోగపడుతుంది. సో ఇన్హేల్ ఎక్సేల్ వల్ల ఆ, శ్వాస మీద మనం ధ్యాస పెట్టడం అనేది మొదలవుతుంది. అలాగే అబ్డామినల్ ప్రాబ్లమ్స్, ఒబిసిటీ ఉన్నోళ్ళు స్టమక్ మీద పెయిన్ ప్రెషర్ పట్టడం కోసం నౌకాసనం అని చెప్పేసి చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే చిన్న చిన్నవి ఆసనాలు ఉంటాయి. సో ఉన్న చోటే కూర్చుని కూడా చేసుకునేవి చాలా ఉన్నాయి. వజ్రాసనం అని చెప్పి, బాలాసనం, సో ఇలాగా కొన్ని కొన్ని ఉన్నాయి. అలాగే ఎక్కువ ఈ నడుం చుట్టూ, మెయిన్ పర్టికులర్ లేడీస్ నడుం చుట్టూ బా ఒబిసిటీ పెరిగిపోవడం తోటి అయిపోతున్నారు కదా. సో వాళ్ళకి కూడా ఆ నడుం మీద ప్రెషర్ పడే ఆసనాలు కొన్ని ఉన్నాయి. డైలీ లైఫ్ లో హెయిర్ ఫాల్ అనేది మనం ఎక్కువగా చూస్తూ ఉంటున్నాం. శీర్షాసనం అనేది బ్లడ్ సర్క్యులేషన్ కి చాలా బాగా ఉపయోగపడుతుంది. స్ట్రెస్ నుంచి, యాంగ్జైటీ నుంచి, డిప్రెషన్ నుంచి, అలాగే ఆ అన్ని అన్ని రకాల మానసిక ప్రా సమస్యల నుంచి మనం బయటికి రాగలుగుతాము. Yoga అనేది డైలీ లైఫ్ లో ఒక రొటీన్ లాగా తీసుకుంటే బాగుంటుంది. లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు, ఎవరైనా సరే యోగాసనాలు చేయడం అనేది చాలా మంచిది.
సో చూశారు కదా, ఈ యోగాసనాలు అనేవి సూర్య నమస్కారాలు అన్నీ కూడా పన్నెండు ఉంటాయి. పన్నెండు కూడా రేపు జరగనున్న Yoga డే వేడుకల్లో భాగంగా ఆంధ్ర యూనివర్సిటీ ఇంజనీరింగ్ గ్రౌండ్స్లో సుమారు ఇరవై ఐదు వేల మంది విద్యార్థిని విద్యార్థుల చేత ఒక రికార్డ్, గిన్నీస్ రికార్డు పొందేందుకు పూర్తి స్థాయిలో ఇప్పటికే చేస్తా ఉన్నారు. రేపు ఆ విద్యార్థులు ఏవైతే యోగాసనాలు సూర్య నమస్కారాలు ఏవైతే చేస్తారో twelve into one nought eight times చేస్తారు. సో ఈ ట్వెల్వ్ అన్ని కూడా ఇప్పుడు మనం ఇక్కడ చేసి చూపించడం జరిగింది. ట్రైనర్ కూడా ఏ విధంగా ఉంటుంది, ఆసనాలన్నీ కూడా సుమారు ఒక సిక్స్ ఉంటాయి. సిక్స్ ప్లస్ అంటే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం కలిపి ట్వెల్వ్ ఉంటాయి. సో ఈ ట్వెల్వ్ చేయటం వల్ల మనకి మానసిక ప్రశాంతతతో పాటు ఈ ఆసనాలన్నీ కూడా చేయటం వల్ల మనకి బుద్ధి బలంతో పాటు మెంటల్ హెల్త్తో పాటు ఆరోగ్యం కూడా వస్తుంది. అదేవిధంగా సూర్య నమస్కారాలు ఎర్లీ మార్నింగ్ చేయటం వల్ల బాడీకి అవసరమయ్యే డి విటమిన్తో పాటు బి ట్వెల్వ్ కూడా వస్తుంది. అందరూ ఆరోగ్యంగా ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా విశాఖలో జరిగే Yoga వేడుకలు ఒక ప్రపంచం మొత్తం కూడా చూస్తుంది విశాఖ వైపు. ఏదేమైనా రికార్డ్, గిన్నీస్ రికార్డు సొంతం చేసుకోవాలి. అందరూ కూడా యోగాలో పార్టిసిపేట్ చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
వీడియో జర్నలిస్ట్ భరత్తో చందు, సుమన్ టీవీ, విశాఖ.